అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక ఆందోళనకర విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి పంతొమ్మిది సమయంలో కట్టిన గృహ నిర్మాణం గురించి, పేమెంట్ల గురించి కొంత ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి. దురదృష్టం ఏమిటంటే, ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూషన్ ప్రాసెస్ అనేది మనందరం కూడా నమ్మిన విషయం. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ లేదు, గతంతో సంబంధం లేదు, మాది మాదే, మేమే చక్రవర్తులు అన్నాం, లేకపోతే మా పరిపాలనే లిమిట్ చేసుకుంటూ కొంత రాజకీయ కక్షపూరితమైన ఆలోచనతో కానివ్వండి, లేదు గత ప్రభుత్వం చేసి మేమెందుకు చేయాలి అనే ఒక అప్రజాస్వామిక ఆలోచన మూలంగా కానివ్వండి, రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎక్కువగా నిర్మాణం చేసిన ఇళ్లకి శాంక్షన్, ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాళ్ళకి టోకెన్ ఆఫ్ యాక్సెప్టెన్స్ కింద రూపాయి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసినా, లేదు కొంత పేమెంట్ ఇచ్చినా కూడా వాటికి పేమెంట్ లేకోకుండా ఈ లబ్ధిదారులందరూ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. నేను ఎందుకు రాజకీయ కక్ష అంటున్నానంటే, రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు ఏదైతే గృహ నిర్మాణం చేపట్టబడిందో ఆ ప్రభు ఆనాటి ప్రభుత్వంలో దానిని chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంటిన్యూ చేశారు. దాదాపు రెండు లక్షల పైబడి, రెండు మూడు లక్షల పైబడి ఆ ప్రభుత్వంలో ప్రారంభించిన ఇళ్లని కూడా మరి chandrababu నాయుడు గారు పూర్తి చేసి వాటికి డబ్బులు కూడా పేమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఏ ప్రభుత్వమైనా బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యాన్ని నమ్మే ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది చేయకపోవటం ఈరోజు ప్రజల్లో చాలా ఆందోళన ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఆ విషయాన్ని దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏమిటంటే, ఈ వీటికి కూడా పేమెంట్ ఇవ్వాలి. ఏదైతే ఇల్లు పూర్తి చేసుకుని రూపాయి పడిందో వాళ్ళందరికీ కూడా పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు నిర్ణయం నిర్ణయించారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయటానికి సంతోషపడుతున్నాను. నేను మొన్నే కాదు, ఎన్నికల్లోనే ఈ పేమెంట్ల గురించి గ్రామాల్లో ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకువెళితే ఉయ్యూరు మీటింగ్లో అక్కడే అనౌన్స్ చేశారు, మేము తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఏదైతే దుర్మార్గంగా మన పేమెంట్లు ఆపారో లబ్ధిదారులకి ఆ పేమెంట్లు ఇస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కూడా చెప్పారు. కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా మనవి చేస్తాను. ఇంకా థర్డ్ ఆప్షన్స్ గురించి కూడా చాలా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. గతంలో ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ పెద్దల అండదండలతో కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, ఈ నిర్మాణాన్ని ఒక కాంట్రాక్ట్గా తీసుకుని లాభాలు చేకూర్చే ఒక వ్యాపారాత్మకంగా తీసుకుని కొంత ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు ఉన్నాయి.
కొన్ని సంస్థలైతే కేవలం బేస్మెంట్ దాకా నిర్మాణం చేసి ఆ బేస్మెంట్ నిర్మాణానికి ప్రభుత్వం నిర్మించి నిర్ణయించిన ఏదైతే ఫేజ్ వైజ్ పేమెంట్స్ ఉన్నాయో దాంట్లో అధిక లాభాలు వస్తున్నాయని చెప్పేసి అక్కడ దాకా కట్టేసి ఆ పేమెంట్ తీసుకుని ఎగ్గొట్టిన పరిస్థితులు కూడా మా దృష్టికి వచ్చినాయి. కొంతమంది నిర్మాణం చేసిన నిర్మాణాలు క్వాలిటీ లేదని, అవి ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి చాలా అలిగేషన్స్ వచ్చినాయి. అవి మా దృష్టికి కూడా, హౌసింగ్ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి క్వాలిటీ చెక్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ సంస్థతో థర్డ్ పార్టీ ఎంక్వైరీ ప్రారంభించాం. అన్ని లేఅవుట్లో థర్డ్ పార్టీ ఆప్షన్ కానివ్వండి, థర్డ్ పార్టీ ఆప్షన్లో ఏదైతే నిర్మాణాలు జరుగుతున్నాయో ఆ నిర్మాణాలన్నింటినీ కూడా ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ రిపోర్ట్ త్వరలో రాబోతుందని చెప్పేసి మనం చేస్తాను. వాళ్ళు మెటీరియల్ని మిస్యూజ్ చేసినా, నిర్మాణానికి మించి ఎక్కువ మెటీరియల్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నా, లేదు ఉద్దేశపూర్వకంగా లబ్ధిదారులకి నష్టపరిచినా వాళ్ళ మీద చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. తప్పకుండా రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ రాగానే ఆ థర్డ్ ఆప్షన్ ఏ విధంగా చేయాలి అనేది కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాము. మరి ఈ ఈ టార్గెట్స్ ముందుకు తీసుకెళ్ళటం కోసం, టార్గెట్స్ సాధించడం కోసం మరి డిపార్ట్మెంట్ వైజ్గా ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. ఎవరైతే చిన్న చిన్న మేస్త్రులు కానివ్వండి, లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ మేస్త్రీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఐదు వందల ఇళ్ళు లోబడి ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చెక్, ర్యాండమ్ చెక్ చేసుకుని వాళ్ళందరికీ కూడా పేమెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేశాం. వాళ్ళు ఎక్కడా కూడా అవకతవకలు చేయకుండా ఉండి వాళ్ళు మెటీరియల్స్ తీసుకుని ఇబ్బంది పెట్టని పరిస్థితులు, లబ్ధిదారులు ఇబ్బంది పెట్టకపోతే వాళ్ళకి పేమెంట్ ఇచ్చే ఆలోచన కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.